మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ముప్పై తారీఖు నుంచి పది నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం ఖరారైంది. ముప్పై తారీఖు నుంచి రెండో తారీఖు వరకు పిఠాపురంలో, మూడో తారీఖున తెనాలి నియోజకవర్గంలో, నాలుగో తారీఖున నెల్లిమర్ల నియోజకవర్గంలో, ఐదో తారీఖున అనకాపల్లి నియోజకవర్గంలో, ఆరో తారీఖున ఎలమంచిలి నియోజకవర్గంలో, ఏడో తారీఖున పెందుర్తి నియోజకవర్గంలో, ఎనిమిదో తారీఖున కాకినాడ గ్రామీణ నియోజకవర్గంలో, తొమ్మిదో తారీఖున మరొకసారి పిఠాపురంలో, పదో తారీఖున రాజోల్ నియోజకవర్గంలో, పద పదకొండో తారీఖున పి గన్నవరం నియోజకవర్గంలో, పన్నెండో తారీఖున రాజానగరం నియోజకవర్గాల్లో మొదటి విడత ఎన్నికల ప్రచారం మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి టూర్ ప్రోగ్రాం ఖరారు ఖరారైంది. దీనికి స్థానికంగా ప్రతి జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా సమన్వయపరుచుకుంటూ మండల స్థాయి Janasena పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా, సక్సెస్ అయ్యే విధంగా క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా సమన్వయపరుచుకుంటూ ఈ సమాచారాన్ని అందరికీ అందించి మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారికి ఘన స్వాగతం పలకమని, అదేవిధంగా స్థానికంగా ఉన్న అభ్యర్థుల్ని గెలిపించే విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకోమని Janasena పార్టీ తరఫున మేము కోరుతున్నాం. మీరు నోట్ ఫైల్ చూస్తే దాంట్లో ఉంటుంది చాలా క్లియర్గా. అది ఏ శాఖనో మీ అందరికీ తెలుసు. ఆ శాఖ మార్చులు ఆ శాఖ మార్చులు ఎందుకు ఆ విధంగా వ్యవహరించారో, ఎందుకు ఐఏఎస్ అధికారి పైన ఆ ఒత్తిడి తీసుకొచ్చారో, అంత పెద్ద మొత్తం ఎందుకు ఆఫర్ చేశారో చెప్పాలి. ఈ షెడ్యూల్ మీకు మరొకసారి అందిస్తాం. అందులో పిఠాపురం నేను అన్నట్టు తొమ్మిదో తారీఖు కూడా పిఠాపురం మరొకసారి ఉంది. సో రెండుసార్లు పిఠాపురం ఉంది. మిగతా నియోజకవర్గాలు సిస్టమ్ ఇది ఫాలో అయ్యాను. చెప్పండి. సారీ అమ్మా, మీరు ఏదో ప్రశ్న అడుగుతున్నారు. ఏమండి, ప్రజాస్వామ్యంలో ప్రత్యేకంగా ఎన్నికల సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా పార్టీల పరంగా పోటీ చేయాలనే ఆలోచనతోటి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా, ఆ వ్యక్తి ఏ స్థాయి అని కూడా ఆలోచించకుండా, గౌరవంలో మాత్రం ఎక్కడ కూడా తగ్గకుండా అందరినీ కూడా ఆదరించే విధంగా మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ముందుకెళ్తానే ఉంటారు. ఆ డిసిప్లిన్, మా పార్టీ విధానం, అందరినీ కలుపుకుని పోయే మనస్తత్వం మా అందరిలో కూడా ఆయన ఇన్కల్కేట్ చేశారు. అది ఎప్పుడు కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తానే ఉంటాం. కొంతమందికి వ్యక్తిగతంగా వాళ్ళకున్న ఎజెండాలు ముందు పెట్టుకుని కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంటే అది కొంచెం బాధ కలిగిస్తుంది. కానీ ఆయన మాత్రం నిండు మనసుతోటి మీరు చెప్పిన పెద్ద మనుషులకి ఉన్నతమైన పదవులు రావాలని, వారికి మంచి భవిష్యత్తు ఉండాలని ఖచ్చితంగా కోరిన వ్యక్తి Pawan Kalyan గారు. అలా ఏ పార్టీ కూడా చేయలేదండి. నేను అన్నట్టు ప్రజాస్వామ్యంలో నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలు అట్లా చేయగలుగుతామా చెప్పండి? సో అందరినీ అందరినీ కలుపు అందరినీ కలుపుకుని పోయే మా ప్రస్థానంలో అనేక సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు ఉంటాయి. స్థానికంగా ఈ బలాలు చూసి సామాజిక కోణం నుంచి చూస్తాం, మా పార్టీ క్యాడర్ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తుందో చూస్తాం, సర్వేలు చేయించుకుంటాం. ఇవన్నీ చేసినాకనే నిర్ణయాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్ళే ముందు ఆ నిర్ణయాలు ప్రకటించి, అభ్యర్థుల్ని ప్రకటించి అప్పుడు వెళ్తూ ఉంటాం. పొత్తులో భాగంగా డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు సహజంగానే వచ్చినాయి. మేము అనుకున్న స్థానాలు మేము పోటీ చేస్తుంటే బహుశా వాళ్ళకి ఆ ఇబ్బంది ఉండేది కాదేమో. కానీ పరిస్థితులు రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు Pawan Kalyan గారు. కాబట్టి దయచేసి వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. లేదండి, చేస్తూనే ఉన్నారు. ఆ ఎక్సర్సైజ్ పార్టీ ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు, కొనసాగుతూనే ఉంది. అంటే మాకున్న లిమిటెడ్ రిసోర్సెస్ తోటి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సీట్స్లో డెఫినెట్గా వినబిలిటీ అనేది ప్రధానమైన ఫ్యాక్టర్ ఏ రాజకీయ పార్టీకైనా. అది బేస్ చేసుకుంటూనే కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోవాలి, జాగ్రత్తగా అందరికీ అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో Pawan Kalyan గారు చాలా లోతుగా దీనిపైన సమాచారం తెప్పించుకునే నిర్ణయాలు తీసుకున్నారు. సో నాయకత్వం ఎక్కడైతే బలంగా ఉందో క్షేత్రస్థాయిలో వాళ్ళని పిలిపించుకుని మాట్లాడి వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పించే విధంగా, పార్టీ కూడా రేపటి రోజున ఆ స్థానంలో బలపడే విధంగా తప్పకుండా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం, దాన్ని ముందు తీసుకెళ్తానే ఉన్నాం. అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అహ్మదాబాదే రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ని బుట్టదాఖలు చేశారు ఈ ప్రభుత్వం. అది కూడా మీరు వెరిఫై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్న అవినీతి గురించి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అహ్మదాబాదే ఓ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ కూడా వీళ్ళు తొక్కిపెట్టారు, బుట్టదాఖలు చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.